Welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇలా అయితే చెప్పాడు కదా బావ నిన్న వీడియోలో బుజ్జి వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పేసి అయితే అక్కడ నుంచి అయితే సడన్గా వచ్చేసానండి. ఇంకెందుకంటే మామూలుగా చూపించుకోవడానికి పోయినప్పుడు వాళ్ళు చెప్పారనమాట. ఏం చెప్పారనేది దాని గురించి అయితే మీకు మొత్తం ఒక వీడియో అయితే తీసి చూపిస్తాము. ఇంకా అక్కడ నుంచి ఉండి సడన్గా మా ఇంటికి ఎందుకు వచ్చాను అనేది, ఎందుకు రావాల్సి వచ్చింది అనేది అయితే మీకు మొత్తం చూపిస్తాను. ఇంకా అప్పటికప్పుడు చూపించుకున్న తెల్లారే ఇంకా అప్పటికప్పుడు కానీ అనుకొని వచ్చేసామన్నమాట. ఆరో నెల వచ్చిద్దనంగా ఇంకా అప్పుడప్పుడు రెడీ అయ్యి ఇంక ఈవినింగే ఇంటికి వచ్చేసాను. ఇంకా బావ అయితే నైట్ నా కాడికి వచ్చేసాడు అనమాట. ఎనకొండ వెళ్ళి అదే మా వదిన వాళ్ళు ఛానల్ పెడుతున్నారని చెప్పేసి అయితే ఫోన్ కొనాలని వెళ్ళారనమాట. ఇంకా మరి కొన్నారు లేదు, నేను నైట్ ఏం అడగలేదు. ఇంకా నైట్ బావ వచ్చేసరికి 7-8 అయింది. ఇంక రాగానే ఫ్రెష్ అప్ అయి పడుకున్నాడు అనమాట, అలసిపోయానని చెప్పేసి. ఇంకా యాలనుకోండి అంత దిగలేకి ఇంకా వీడియో తీద్దామని చెప్పేసి అయితే ఇంక మా ఇంటికాడ భలే బావ నేను వెళ్తాను పని ఉంది ఇంటికాడ అన్నాడు. అందుకని చెప్పేసి అయితే ఇంక ఉదయాన్నే లేచి అయితే వీడియో తీస్తున్నాను. ఇంకేముంటాయండి, ఇంకా టిఫిన్ చేసుకుని పొద్దున్నే నేను టిఫిన్ చేస్తానన్నమాట ఇంట్లో. అంటే అన్నం కూర ఉడికేలకి 9 అయిద్ది. అందుకని చెప్పేసి అయితే ఉదయమే ఇంకా 7:30కి 8 ఇంటిలోపు ఇంక టిఫిన్ చేస్తే 10-11 కల్లా అన్నం తినవచ్చు అని చెప్పేసి అయితే మా అమ్మ నా కోసం దోశలు కానీ ఇడ్లీ పోసింది. ఇంకా ఈ ఎండల మొదలకి మామూలుగా లేవన్నమాట. ఇంక ఈ ఎండలకు దోశలు తింటే ఎట్లా అని చెప్పేసి అయితే ఇంక ఇడ్లీ తింటున్నాను. ఇంకా ఎలా చేసుకుంటాం అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే టిఫిన్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయింది. అందులో ఇంక ఇడ్లీ సాంబార్ చట్నీ చేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఆయిల్ పూసేసుకొని దాని మీద ఇడ్లీ పిండి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో నూనె డబ్బా అయిపోతే నూనె డబ్బా సీల్ తెస్తున్నా.
ఇంట్లోనే మాట్లాడతాలే, మీ ఇంటికాడ కూడా మాట్లాడతాను.
అది సరేనండి. ఇంక ఇప్పుడైతే నూనె డబ్బా అయిపోయింది. ఇంక మా అమ్మ పెళ్ళికి 2 తెచ్చింది అనమాట. ఇప్పుడు మా అన్నయ్యల పెళ్ళి మూడో నెల వచ్చింది. ఒక 15 కేజీలు అయిపోయింది, ఇంక 15 కేజీలు ఉంది. ఇంక ముందుగానే తెచ్చి పెట్టుకున్నాను, డబ్బులు ఉంటే లేవని చెప్పేసి సరుకులు పోయినప్పుడు. అలానే పప్పు కుక్కర్లో వేస్తున్నాను అనమాట. కుక్కర్లో ఎందుకు వేసానంటే కుక్కర్లో వేసిన సాంబార్ భలేగా ఉంటుందండి, సాంబార్ పొడి వేసే అవసరం లేదు. అలానే అన్నం ఒక అరగంట సేపు బాగా నానబెట్టాం. బాగా నాని కూడా బియ్యం కూడా ఇలా నానితే ఇంకో అన్నం అనేది ఎప్పారిద్ది. ఇంక ఇది వచ్చి పప్పు. ఇంకా ఈ పప్పులో చింతపండు టమాటాలు ఇంకా అన్నీ వేసి అయితే పొయ్యిని పెట్టుకున్నాం. పప్పు అయితే ఉడికింది. ఏంటి అయ్యా పాలు బాగా చేసింది అనమాట మా అమ్మ. పక్క అన్నం పప్పు కూడా ఉడికింది కాబట్టి పప్పు కింద కూడా పప్పు తీసి ఇడ్లీ పాత్ర పెట్టు.
దీంట్లో ఆవిరంతా పోతే చేతికి పట్టకుండా ఉండిద్ది అనమాట. అయితే పప్పులు ఏమేమి వేసావా? పప్పులు ఏమేమి వేసా?
టమాటాలు పచ్చిమిరపకాయలు ఏం చేస్తాం?
ఇంకా చింతపండు ఏమి లేదా?
నువ్వే వేసి.
నువ్వేవా అంటున్నా చేసేటప్పుడు. నమ్మ మొహం ఆటం. ఇది దించి ఇటు పట్టుకొని దించమా వెనక ఆవిరిపోతుంది.
ఇవన్నీ అక్కలు టింగని పగులుతుంది రేకులు. ఏకంటే టీ అంట, మజ్జిగ కళ్ళలేకపోతే నేను టీ.
టీ ఉంది కానీ ముందు ఇడ్లీ పోయినాయి కుడుకు పప్పు అనపచ్చు. గ్రూప్ పొడి వేసి కలపచ్చు పాలు కాబట్టినప్పుడు నేను ఎత్తా కానీ దానంకే.
దానం అంట ఇప్పుడు.
ఇడ్లీ పాత్ర పోయిన ఇడ్లీ పోయినేసి
దోశ పిండి అయిపోవచ్చింది. మొదలు పూరి చేసుకుంటావా?
పూరి ఎందుకు ఇంకా? ఏ నీకు టీ కావాలా?
బాగా
టీ బాగా అలవాటైంది మా అమ్మ దానమ్మ కూడా.
కొద్దిగా లైట్గా చెప్పాలి ఒకసారి వేసి.
ఎండ పడుతుంది, పనులన్నీ అయిపోయినాయి అన్నమాట ఇంట్లో. ఇంకా అందరి
మరేందనుకున్నారు, ఇంకెట్నే చూస్తాను.
ఆకుకూరలు అన్నీ బండ్లు వస్తూ ఉన్నాయి. అది అయిపోయింది.
వాడు మోటార్ బలకొర తెమ్మన్నాడంటే
అవా
సాప అవుతుంది ఇంట్లో.
కుక్కర్ కొనుక్కోవచ్చు మీరు కూడా. ఇడ్లీలో కూడాదేనా? ఇడ్లీలో కూడా
చట్నీ చేసుకుంటావు కదా, చట్నీ చేసుకుంటావా?
చట్నీ సాంబార్ బాగుంటుంది కదా ఇడ్లీలోకి.
మీరు మర్చిపోయి ఆడేసారు.
సరే కుక్కర్ తెస్తే ఏమైందే?
అయ్యి మొదలు కూడా తీసుకుంటాం 2 సార్లు
2 సార్లు పెద్ద మాట్లాడే ఆయన.
నేను మాట్లాడను.
2 సార్లు.
పేలింది పేలింది అమ్మ 2 సార్లు.
సరేలే, అందుకే రెండు సార్లు తీసుకుని రెండు సార్లు ఏమైంది?
రెండు సార్లు పప్పు తిన్నది.
రెండు సార్లు పైన అప్పుడు రేకులు ఎక్కి ముందు స్లాబ్ కదండి అలా ఉండేది, పైకి దన్నింది అనమాట స్లాబ్ కుక్కర్. అందుకంటే మా అమ్మ కుక్కర్ అంటే భయం, చాలా భయం. ఈ టెన్ప్ ఏమైంది? పోతున్నావు పనికి, టైం అవుతుంది నీకు. ఇడ్లీ కూడా ఉడుకుతున్నాయి ఒక పక్క. ఈ పక్క పప్పు చేస్తుంది కదా, ఇంక ఇడ్లీ కూడా అవుతున్నాయి. భావన మొహం కడుక్కోమంటే సరిపోయింది. సరిపోయింది ఉప్పు.
ఇప్పుడు ఇది వెయ్యాలి.
ఉప్పు పక్కనే ఉంది కదా. మొహం కడుక్కో, 8 అయింది ఇప్పుడే. ఆ బంగాళదుంప ఉందిగా, పప్పు టిఫిన్లో పెట్టుకోంబు, సరిపోయింది. నువ్వే చెప్పాలి ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు ఏంది ఇప్పుడు?
చేస్తున్నారు.
తిరగమాత చేస్తున్నావా? తిరగమాతలు ఏమేమి వేస్తారా? చెప్పు, ఏం తిరగమాతలు ఏమి వేస్తున్నారంటే?
ఏం వేస్తారు? కరివేపాకు, ఉల్లిపాయ, తిరమా గింజలు, ఇంకేం వేస్తారు?
మూడేనా?
ఏం వేస్తారు? కరివేపాకు, ఉల్లిపాయ, తిరమా గింజలు, ఇంకేం వేస్తారు?
మూడేనా? ముందైతే తాలింపు గింజలు మాడతాయి అని చెప్పి మమ్మీ వేసింది అనమాట. ఉల్లిపాయనా ముందు వేసేది? ఉల్లిపాయ వేసి ఇంక మొత్తం బాగా తిప్పుకోవాలి. తర్వాత అయ్యి ఏగుతున్నాయి అయ్యి కరివేపాకు. మమ్మ తాలింపు స్పెషల్ తాలింపు.
అవి మారుతాయి, ముందైతే మారుతాయి. చేదు వస్తాయి.
వెనకెత్తే
నార్మల్గా ఎగుతుంది, కొంచెం మగ్గలై.
నార్మల్గా ఏగుతాయి. మా అమ్మ కూడా ఇంగ్లీష్ మాట్లాడుతుంది. ఇప్పుడేం వేస్తా? కొద్దిసేపు వేగాల అవి కూడా. కరివేపాకు కూడా ఒకసారి మళ్ళీ మాడతా. చిన్నులపాయ రెబ్బ కూడా వేసే పట్టుకుంటావా?
పెద్ద ఉల్లిపాయలు.
స్మెల్ వస్తుంది.
ఇప్పుడే వేస్తున్నా మా అమ్మ స్పెషల్ తాలింపు. ఇప్పుడే వేస్తున్నావా?
ఎండుమిరగాయలు.
స్పెషల్ మా అమ్మ. కానీ 8 అయితే ఇంకా ఎంతసేపు వేగి తాలింపు? నీరసంగా చెప్తున్నావు.
స్మెల్
పోయాడు ఇజ్జిగాడు. పప్పు అన్నం ఇడ్లీ అయినా?
పక్క నూనె పెట్టి పక్కకు.
ఇది దేంట్లో వేస్తావు ఇప్పుడు?
ఇప్పుడు.
పోయిన పెడుతుంది దీనికి పప్పుని, తెరలాలి పప్పు కూడా పెట్టు మరి. ఇంకా మా పెద్ద మంట పెట్టు. ఇంకా మూత ఎందుకు, మామూలు మూత పెట్టుకోవచ్చులే, మళ్ళీ విజిల్ వచ్చింది ఆవిరికి. అయితే వీడియో తీసాను చూసారు కదండి. ఇంకా ఇడ్లీ సాంబార్ అయిపోయినాయి. ఇంకా టైం అయింది అనమాట 8. ఇంక పోయి టిఫిన్ చేయాలా. ఇంకా పల్లెటూరులో ఎక్కువ అంటే ఇప్పుడు పనులు లేవు కదండి. ఇప్పుడు పనులు ఇప్పుడే మొదలవుతున్నాయి అనమాట, అంతగా లేవు ఏడ కూడా. ఇంకా అందరు పల్లెటూరులో ఎక్కువ బెత్తులాట అనే ఒకటి ఉండిద్ది. ఇంకా అందరు కూర్చొని ఆడుతూ ఉంటారు, నలుగురు ఇద్దరు అని చెప్పేసి అయితే. ఇంక మధ్యాహ్నం అయితే సార్ ఇంకా అందరికి ఏం తోచదు అనమాట. ఇంటికాడ ఉంటే పని ఉంటే పనులకి వెళ్తూ ఉంటా ఉంటారు. పనులకి వెళ్తూ ఉంటే ఇంకా అలసిపోయినట్టు ఉంటుంది కాబట్టి నిద్రపోతాం. ఇంకా తినటం బొబ్బోటం అయితే ఇంక చేయలేం కదండి. అందుకని చెప్పేసి అయితే ఇంకా కూర్చొని బెత్తులు ఆడుతూ ఉంటారు అందరూ ఇంటికాడ ఉన్నప్పుడు. ఇంకా మేము మా పిన్ని మా వదిన కలిసి ఇంక బెత్తులాట ఆడిపోతాం అనమాట మధ్యాహ్నం. ఇంకా ఆ వీడియో చాలా ఫన్నీగా ఉండిద్ది, అది పెడతాము. దాని తర్వాత ఇంక ఇక్కడికి ఇంత సడన్గా హాస్పిటల్ నుంచి ఇంకా హాస్పిటల్కి పోయి వచ్చి ఇంక ఇంత సడన్గా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఎందుకు వచ్చి, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇంక మా అత్తగారి ఇంటి నుంచి ఎందుకు వచ్చాను అనేది అయితే మీకు వీడియో తీసి పెడతాము. ఇంకా మూడో వీడియో రెండో వీడియో కానీ అది పెడతాము. ఇంకా డెఫినెట్గా అయితే తీయాలి. ఇంకా పోయిన వెంటనే స్కానింగ్ కూడా తీసారు. టైం అవుతుంది ఉండమని చెప్పేస్తే సాయంత్రం దాకా ఆడే ఉన్నాను, స్కానింగ్ తీయించుకున్నాను. ఏం చెప్పారు, ఎందుకు ఇంత సడన్గా మా ఇంటికి వచ్చాను అనేది నెక్స్ట్ వీడియో పెడతాను, మీరు మిస్ అవ్వకుండా చూసేయండి, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బై, మరో వీడియోతో కలుద్దాం.